నమస్కారం, My Farming My Passion daily market updates స్వాగతం.
వృధ్ధి చెందుతున్న శనగ సేద్యంతో ఆందోళన చెందుతున్న స్టాకిస్టులు. శనగ ఉత్పత్తిలో ప్రముఖ రాష్ట్రాలైన రాజస్థాన్, గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటకలో శనగ సేద్యం రాకెట్ వేగంతో దూసుకుపోతున్నది. పేరుకుపోతున్న సరుకు నిల్వలతో స్టాకిస్టులకు కంటిమీద కునుకులేదు. బఠానీల మాదిరిగా శనగ దిగుమతులపై సుంకం ఎత్తివేయడాన్ని స్టాకిస్టులు నిరీక్షిస్తున్నారు. ఎందుకనగా దేశంలో నవంబర్ 7 నాటికి శనగ సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 20,51,000 హెక్టార్ల నుండి 30% వృద్ధి చెంది 26,81,000 హెక్టార్లలో విస్తరించింది. ఇందులో నవంబర్ 10 నాటికి రాజస్థాన్ సేద్యం 12,24,026 హెక్టార్ల నుండి పెరిగి 15,88,575 హెక్టార్లు, గుజరాత్లో 14,280 హెక్టార్ల నుండి 37,100 హెక్టార్లలో విస్తరించింది. అంతర్జాతీయ మార్కెట్లో ఆస్ట్రేలియా శనగలు November, December delivery condition Mundra, Kandla, Odarevu కోసం కంటైనర్ వెసిల్ $495, డిసెంబర్, జనవరి కోసం $480 ప్రతి టన్ను C&F ప్రతిపాదించినందున మహారాష్ట్ర మరియు కర్ణాటక శనగలు తమిళనాడులోని మదురై, సేలం, విరుద్నగర్ డెలివరీ 100 రూపాయలు తగ్గి 6,450 నుండి 6,500 రూపాయలు, ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, ఒంగోలులో జేజే శనగలు 5,550 నుండి 5,700, కాక్ 2 కాబూలీ శనగలు $5,500 శనగలు 8,350 ధరతో వ్యాపారమైంది. ముంబైలో టాంజానియా నుండి దిగుమతి అయిన శనగలు 5,400, సూడాన్ కాబూలీ శనగలు 6,000, ఆస్ట్రేలియా సరుకు 5,625, ముంద్రా, కాండ్లా, ఓడరేవు వద్ద ఆస్ట్రేలియా సరుకు 5,575, ఢిల్లీలో రాజస్థాన్ శనగలు 5,900 నుండి 5,950, మధ్యప్రదేశ్ సరుకు 5,800 నుండి 5,850 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని ఆకులాలో మిక్స్ శనగలు 5,800, సాధారణ రకం 4,750 నుండి 5,400, లాతూర్, సోలాపూర్లో 5,600 నుండి 5,800, అన్నిగిరి శనగలు 5,800 నుండి 6,000, అమరావతి, దర్యాపూర్, హింగన్ఘాట్, జాల్నా ప్రాంతాలలో 4,200 నుండి 5,500, అహ్మద్నగర్ దేశీ శనగలు 5,700, చాపా శనగలు 5,800, మౌసమి 5,900, దర్యాపూర్లో చాపా శనగలు 4,850 నుండి 5,350, జేకే 5,000 నుండి 5,300 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని జబల్పూర్, అశోక్ నగర్లో 4,500 నుండి 5,350, దేవాస్లో విశాల్ శనగలు 5,100 నుండి 5,700, 600 బస్తాల కాబూలీ శనగలు రాబడిపై 8,100 నుండి 8,600, దమోహ్లో 3,000 బస్తాల రాకపై 5,000 నుండి 5,050 మరియు గుజరాత్లోని రాజ్కోట్లో 2,000 బస్తాల రాకపై దేశీ శనగలు 5,700 నుండి 6,700, జునాగఢ్ దేశీ శనగలు 5,000 నుండి 5,550, గోండల్లో 2,000 బస్తాల రాకపై 5,400 నుండి 5,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
రాజస్థాన్లోని కోటా, మెడతా, పాలి, సుమీర్పూర్ ప్రాంతాలలో నిల్వ ఉన్న సరుకు 4700 నుండి 5400, కర్ణాటకలోని కల్బుర్గీలో 5800 నుండి 5000, ఇండోర్లో శనగలు 5700 నుండి 5800, కాబోలీ శనగలు 40 నుండి 42 కౌంట్ 10,500, 42 నుండి 44 కౌంట్ 10,100, 44 నుండి 46 కౌంట్ 9800 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.